ఆరోగ్యంగా ఉండాలని చాలామంది వాకింగ్ చేస్తారు. అన్ని వయసుల వారు చేయగలిగే సాధారణ సులువైన వ్యాయామం ఇది. దీనికోసం ఎలాంటి పరికరాలు అక్కర్లేదు. అయితే వాకింగ్ చేసే సమయంలో షూ లేదా చెప్పులు వేసుకుని నడవటం చేస్తారు. కానీ చెప్పులు లేకుండా వాకింగ్ చేయడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో అదనపు ప్రయోజనాలు కలుగుతాయంటున్నారు ఆరోగ్య నిపుణులు. చెప్పులు లేకుండా ఒట్టి పాదాలతో పచ్చగడ్డి మీద నడిస్తే ఆరోగ్యానికి చాలా మంచిదంటున్నారు. దీనినే గ్రౌండింగ్ అంటారు. మరి ఈ గ్రౌండింగ్ వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం. చెప్పులు లేకుండా పచ్చగడ్డి మీద వట్టి పాదాలతో నడవటం వల్ల మనసుకు శరీరానికి మధ్య కనెక్షన్ పెరుగుతుంది. ముఖ్యంగా భూమి నుండి ఎలక్ట్రాన్లు శరీరానికి బదిలీ అవుతాయి. ఇది నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తుంది. శరీరంలో సహజంగా ఉండే విద్యుత్ శక్తి బ్యాలెన్స్ గా ఉండటంలో తోడ్పడుతుంది. ఒత్తిడి తగ్గుతుంది. మనసు మీద శరీరం మీద భారం తగ్గినట్టు అనిపిస్తుంది. ఇది మానసిక స్థితిని బ్యాలెన్స్ గా ఉంచుతుంది. మనిషి శరీరంలో ఉండే చాలా నరాలు పాదాల దగ్గర ముగుస్తాయి. అంటే శరీరంలో నరాలకు ముగింపు పాదాల భాగం. చెప్పులు లేకుండా వట్టి పాదాలతో నడిస్తే పాదాలలో ఉండే నరాల ఫిప్లెక్స్ పాయింట్లు యాక్టివ్ అవుతాయి. ఇవి శరీరం అంతా మెరుగైన రక్త ప్రసరణ, ఆక్సిజన్ సప్లై, శక్తి ప్రవాహానికి సహాయపడతాయి. ప్రస్తుత కాలంలో ఇంట్లో ఉంటున్న కాళ్లకు చెప్పులు వేసుకుంటున్నారు చాలా మంది. దీనివల్ల భూమికి మనిషికి మధ్య కనెక్షన్ తగ్గిపోతోంది. కానీ చెప్పులు లేకుండా పచ్చగడ్డి మీద నడవటం వల్ల మళ్లీ భూమితో శరీరానికి అద్భుతమైన కనెక్షన్ ఏర్పడుతుంది. భూమి గురుత్వాకర్షణ బలం శరీరానికి అంది శరీరం దృఢంగా మారుతుంది. మట్టిలో సూక్ష్మజీవులు ఉంటాయి. శరీరానికి ఆరోగ్యాన్ని చేకూర్చేవి కూడా ఉంటాయి. పచ్చగడ్డి మీద నడవటం వల్ల రోగనిరోధక వ్యవస్థ బలపడుతుంది. ప్రకృతిలో ఆరు బయట నడవటం వల్ల మానసిక శారీరక స్థితి మెరుగవుతుంది.